S A C news ప్రేక్షకులకు, అభిమానులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Welcome to S A C News. Thurpu Godavari జిల్లా కడియం మండలం కడియపులంక పుల్లా చంటియ్యకు చెందిన సత్యదేవ నర్సరీలో యువ రైతు పుల్లా పెద్ద సత్యనారాయణ వేలాది మొక్కలతో రూపొందించిన ఈ నూతన సంవత్సర స్వాగత కూర్పు సందర్శకులను రా రమ్మని ఆహ్వానిస్తున్నాయి. ఏర్పాటు చేసిన కూర్పులు అద్భుతంగా ఉన్నాయి. మొత్తానికి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి స్వాగతం పలకడంలో కడియం నర్సరీ రైతులు తమ మార్కును ప్రదర్శించారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.
మా శ్రీ సత్యదేవ నర్సరీ. నా పేరు పుల్లా పెద్దనారాయణ. ముందుగా ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం కూడా మొక్కలతో అనేక రకమైన కూర్పులను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే రెండు వేల ఇరవై నాలుగుకి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ హ్యాపీ న్యూ ఇయర్ని అనే కూర్పుని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కూర్పులో ఇరవై ఎనిమిది వేల మొక్కలు నాలుగు నాలుగు రోజుల పాటు ఇరవై మంది వ్యక్తులు కార్మికులు శ్రమపడి ఈ కూర్పుని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఆల్తనంతర గోల్డ్, ఆల్తనంతర గ్రీను, ఆల్తనంతర వైటు, కొలియాసు, వింకా రోజెస్, కొప్రస్ గోల్డ్ వాడడం జరిగింది. మోండోగ్రాస్ మోండోగ్రాస్ వాడడం జరిగింది. అలాగే ఇది కాన్సెప్ట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే థింక్ పాజిటివ్, స్టే పాజిటివ్. అంటే ఏదైనా ఒక కార్యక్రమాన్ని మనం ఇలా చేయాలని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో తలుచుకుంటే అది సాధించగలము అని కాన్సెప్ట్ ఏర్పాటుని చేయడం జరిగింది.